వంశీ అరెస్టు అక్రమం కాదని, అన్ని ఆధారాలు ఉన్నాయని తెలుగుదేశం నేతలు స్పష్టం చేశారు. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో డెబ్బై ఒకటవ నిందితుడిగా ఉన్న వంశీ సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి అడ్డంగా దొరికిపోయారన్నారు. గత ఐదేళ్లు దాడులు చేసి కక్ష సాధింపులకు పాల్పడ్డ వైసీపీ నేతలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ డీసీపీ ఆఫీసులో మాకు రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాము, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కర్మ సిద్ధాంతం అనేది నాకైతే గుర్తొచ్చింది. లాస్ట్ టైం మమ్మల్ని కనీసం డీసీపీ ఆఫీస్ గేట్ కూడా ముట్టుకొని ఇచ్చేవారు కాదు. మమ్మల్ని లోపల కూడా వెళ్ళకుండా కిలోమీటర్ అవతలే మమ్మల్ని ఆపేసే పరిస్థితి. ఈరోజు చాలా మంది ఈ ఏడు నెలల కాలంలో డీసీపీని కలిసిన సందర్భాలు చాలా ఉన్నాయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇదే ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా ఈ ఏడు నెలల్లో రెండు మూడు సార్లు వెళ్ళి డీసీపీని కలిసిన సందర్భం కూడా ఉంది. నిన్న డీసీపీ గారు ఏదో బిజీగా ఉండుంటారు, అక్కడున్న వాళ్ళకి ఇచ్చి రావాలి. అక్రమ అరెస్ట్ అని వైసీపీ ఎప్పుడు అక్రమ అరెస్ట్ అంటది. మమ్మల్ని చేస్తేనేమో అవి కరెక్ట్ అరెస్టులు, ఇవేమో అక్రమ అరెస్టులు. అందులో పెట్టినవేమి సెక్షన్స్ ఒకసారి చూసుకుంటే దానికి అనుగుణంగానే కోర్టు కూడా సబ్మిట్ చేసాము. జడ్జి గారు కూడా రిమాండ్ విధించారు. ఫర్దర్గా ఏం జరుగుతుందని కోర్టులు చూసుకుంటాయి కదా.
మేము ఎప్పుడు కూడా అక్రమ అరెస్టులు చేయడం లేదు, కక్ష సాధింపులు చేయడం లేదు. ఈ విధంగా చేస్తే ఇంకా పెట్టాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్రమ అరెస్టులు చేసామని అయితే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇతని గురించి మేము మాట్లాడాము. ఇతని దుశ్చర్యలు ఆ రోజు పార్టీ కార్యాలయం తగలబెట్టడం, వీళ్ళని ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ ఉన్నాయి. ఇంత దారుణం అంటే కంప్లైంట్ చేసే వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసి అతని చేత కూడా తప్పుడు వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇది ఇది ఉన్నాయి కాబట్టి రిమాండ్ పంపించారు. ఏదైనా ఉంటే న్యాయస్థానాల్లో ఉన్నాయి కాబట్టి విచారణ ప్రకారం ముందుకెళ్తారండి.
వల్లభనేని వంశీ తల్లి లాంటి తెలుగుదేశం మీద ఆయన దాడి చేసి ఆ దాడిలో కేసులు పెట్టిన తర్వాత తప్పించుకోవడానికి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి సత్యవర్ధన్ ఒక దళితుడు, అలాంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి బలవంతం బెదిరించి ఎస్సీ ఎస్టీ కోర్టు దగ్గరకు వచ్చి ఆ యొక్క విత్డ్రా చేసుకోవటం అంటే అతని నేర ప్రవృత్తి, అదే ఆయనకు అలవాటు. వంశీని అరెస్ట్ చేయడం ఒకటే కాదు, సెక్షన్ త్రీ పెట్టాలి, నాన్ బెయిలబుల్గా ఆయన నుంచి జైల్లో ఉంచితేనే ఇలాంటి వాళ్ళకి మంచిది తప్ప బయటకు వదిలితే సమాజానికి మంచిది కాదు.